సాయి, ఏం చేస్తున్నావు?
ఆ? పరోటా చేసేసిన ఆల్రెడీ, ఇంకా ఇస్తున్నా అందరికీ తినడానికి.
పరోటా చేస్తున్నావా? ఉమ్, ఉమ్, సరే సరే.
ఇగో చూడు, వంటలు చ- ఎప్పుడు ఒకే వంట తిని బోర్ కొడుతుందని వెరైటీగా ఆలు పరోటా చేద్దామని చేస్తున్నాను.
ఇంతకీ పరోటా ఎందుకు చేసావు?
మా మా తమ్ముడు తినలేదంట, టేస్ట్ చేపిద్దామని.
ఓ, మీ తమ్ముడు వచ్చాడనా?
మ్మ్.
అది చెప్పు ముందు, మిగిలింది కాదు.
మ్మ్. ఇది వాడికి నెయ్యి వేస్ట్ చేసిన, ఇది నీకు ఆయిల్ వేస్ట్ చేసిన.
ఆ, తమ్ముడికి ఆయిల్ నెయ్యి వేసేసావా?
ఆ.
అబ్బో, ఇది బాగుంది.
ఇదో సుమంతు, ఎడి వాడు?
ఏమో పిలు.
ఏ సుమంతు, ఇదిగో నెయ్యి వేసి పరోటా.
నెయ్యా?
ఆ, టేస్ట్ చెయ్యి ఒకసారి, ఎలా ఉందో చెప్తావు.
సరే.
టేస్ట్ ఎలా ఉందిరా?
బాగుంది, చాలా బాగుంది.
పెరుగులోకి ఎలా ఉంది? ఇంకా
ఒట్టిదే బాగుంది.
పెరుగులోకి ఇంకా బాగుంటుంది టేస్ట్.
ఒట్టి చాలా బాగుంది.
కెచప్ కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం, ఏదైనా వేసుకోవచ్చు.
ఉమ్, బాగుంది.
ఎప్పుడు ఆ, మా సైడ్ ఎప్పుడు రాయలసీమలో ఇలాంటివన్నీ ఏం తినలేదు మేము. జస్ట్ ట్రై చేసాము ఎలా వస్తుంది ఏమి అని. బాగా వచ్చిందంట. మీరు కూడా ట్రై చేయండి. ఆ, నేను చేసిన రెసిపీ ఎలా చేసినానో మీకు కావాలంటే కామెంట్ చేయండి. ఎవరికన్నా కావాలంటే ఖచ్చితంగా చేసి వీడియో అప్లోడ్ చేస్తాను, ఓకేనా? Like, share, subscribe. Bye bye చెప్పరా.
బాయ్.